నమస్తే సార్, మీ పేరు?
నమస్తే నమస్తే అండి. శ్రావణ్.
శ్రావణ్ గారు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి.
బాగుంది. ఎలా ఎలాంటి విషయాల్లో బాగుంది అనిపిస్తుంది?
ఏ డెవలప్మెంట్ చేస్తున్నారు రోడ్లు అవి వేస్తున్నారు.
ఓకే, బాగుంది.
బాగుంది.
సంక్షేమ పథకాలన్నీ బాగా అందుతున్నాయా?
సంక్షేమ పథకాలు వాటి గురించి తెలియదు, రోడ్లు అయితే డెవలప్ చేస్తున్నారు.
అభివృద్ధి బాగుంది అంటారు. పోలవరం కంప్లీట్ అవుతుంది అంటారా?
అది నాకు తెలియదండి, మా స్టే అది మా జిల్లా కాదు, చూడలా.
చూడలేదు, వినలేదు, నాకు తెలియదు, అంతేనా?
అంతే.
Okay sir, thank you.
Okay okay.
నమస్తే సార్,
క్యా బోల్నా?
ప్రస్తుతం ఉన్న పాలన ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదు అనిపిస్తుంది.
మీకు అందాల్సిన పథకాలు, బియ్యము అన్నీ అందుతున్నాయా?
మాకు ఏం లేదు ఇక్కడ. మేము ఇల్లు వాకిలి లేదు మాకు, ఒంటరి వాళ్ళం, మాకు ఏ సౌకర్యం లేదు.
గవర్నమెంట్ మీకు ఏమైనా సపోర్ట్ చేస్తుందా?
లేదు, చేయటంలా.
ఏం సపోర్ట్ చేయడం లే. మీరు ఏమైనా కోరుకుంటున్నారా గవర్నమెంట్ నుంచి?
కానీ ఏదో కొద్దిగా ఏదైనా ఇస్తే మేము కూడా అందరిలాగా బతుకుతాం. అది ఏం చేయటం లేదుగా.
మేడం, ఇక్కడ ప్లాట్ఫామ్ మీద చాలా మంది ఉన్నారు.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, మా పేరు శేఖర్.
శేఖర్ గారు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పాలన ఎలా అనిపిస్తుంది?
అన్నీ బాగానే ఉందండి, దాని గురించి ఎలాంటి తప్పు చెప్పడానికి కుదరదు. కానీ రోడ్డు మీద ఉండే వాళ్ళని పట్టించుకోలేదు. ప్లాట్ఫామ్ మీద చాలామంది బతుకుతున్నారు, వాళ్ళకి ఏం గుర్తింపు లేవు. వాళ్ళ గురించి ఏదైనా పట్టించుకున్నది అయితే ప్రభుత్వం అయితే బాగుండేది. ఎందుకంటే అందరూ ఇల్లు ఉంది, వాకిలు ఉంది, అందరూ వెళ్ళిపోతాం, ఇల్లుకి వెళ్ళిపోతాం. ఇల్లు లేని వాళ్ళు రోడ్డు మీద బతికే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని పట్టించుకోవాలి కదా. ఎవరైనా వచ్చినా కూడా కానీ దీన్ని చేసేవాళ్ళు లేదు. ఎప్పుడైనా కానీ ఎన్నోసార్లు ప్రభుత్వం వచ్చింది, ఎంతోమంది అడిగారు, ఎవరిని అడిగినా కానీ చేస్తాను చేస్తానని వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళ గురించి పట్టించుకునేవారు చాలామంది ఉన్నారు ఇక్కడ బతికే వాళ్ళు రోడ్డు మీద. వాళ్ళకి ఉదయం గుర్తింపు కార్డు ఇచ్చి చూపించితే కూడా వాళ్ళు ఏదైనా ఒక పని చేసుకుంటారు, వాళ్ళకి ఏమి ఇప్పించేది లేదు.
Okay
కానీ ప్రభు మా అంతకుముందు ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంతో మేలు. మాకు ఐదు రూపాయలు భోజనం దొరుకుద్ది కడుపు నిండా. ఐదు రూపాయలు ఐదు అనేది పది రూపాయలు పెట్టుకుంటే కూడా రెండు పూట్లు మూడు పూట్లు ముప్పై రూపాయలు సరిపోద్ది ఒక రోజుకు, గడుస్తుంది, ఏం బాధ లేదు దాని గురించి. కానీ వాళ్ళకి ఒక గుర్తింపు కావాలి కదా, అది మేము అడుగుతుంది.
okay sir, thank you.
ఎవరికైనా కానీ వాళ్ళకి ఒక గుర్తింపు చేసే ఏర్పాటు చేస్తే గురు గవర్నమెంట్లో బాగుంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు అదే.
Okay sir, thank you.
Thank you madam.
Hi sir, నా మీ పేరు?
హాయ్ అండి, నా పేరు నాగార్జున అండి.
నాగార్జున గారు, ఏం చేస్తూ ఉంటారు?
మాది బిజినెస్ అండి.
బిజినెస్. సార్, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ పాలన ఎలా అనిపిస్తుంది?
బాగుందండి. ఇంకా బాగా చేయాలి chandrababu గారు. మన గుంటూరు బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. చాలా బాగుంది chandrababu పరిపాలన.
ఓకే. సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయండి, అన్నీ అందుతున్నాయి.
అన్నీ అందుతున్నాయి. ఎలా ఉందనిపిస్తుంది? అంటే ఇంకేమన్నా పథకాలు చేస్తే బాగుంటుంది, పోలవరం ఈ యాంగిల్లో చేస్తే బాగుంటుంది.
మనకి ఓన్లీ రాష్ట్రం అభివృద్ధి చెందితే చాలండి.
ఓకే
గుంటూరు డెవలప్ అవుతే చాలు, అంతకుమించి ఇంకేం అవసరం లేదు.
okay okay sir.
చాలా బాగుందండి పరిపాలన మాత్రం.